హాయ్ అండి అందరికీ, నా పేరు విజయలక్ష్మి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కుకింగ్ వీడియోస్ అనేవి చేస్తానండి నేను, కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు Mysoor Pak ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. మరి లేట్ ఎందుకండి, ముందుగా కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక గ్లాస్ శనగపిండి, ఒక 2 గ్లాసుల చక్కెర, ఒక గ్లాస్ వాటరు. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని మందంగా ఉన్న కడాయి పెట్టుకొని అందులో మనం 2 గ్లాసుల చక్కెర వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. మనకు పాకం వచ్చే వరకు మనం వేడి చేసుకోవాలి. ఆ పాకం ఎలా ఉండాలంటే మనకి ఈ వేళ్ళతోటి స్టిక్కీగా కొంచెం అతుక్కుంటూ ఉండాలండి. అప్పటి వరకు మనం వేడి చేసుకుందాం. ఇట్లా బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి కదా, ఇంకొంచెం టైం పడుతుంది. మనకి పాకం అనేది దగ్గరికి వస్తుంది పాకం పట్టడానికి. అట్లా మనకి తీస్తే అతుక్కోవాలండి. పాకం అనేది 2 వేళ్ళ మధ్యలో ఇట్లా సాగుతూ ఉండాలి. అప్పుడు మనం తీసుకున్నటువంటి ఒక గ్లాస్ శనగపిండి, నేను గ్లాసు కటోరలో పోసానండి. కలుపుకోవాలి బాగా. ఆ ఉండలు ఉండలు అనేవి లేకుండా మంచిగా మనకి సాఫ్ట్గా కలుపుకుంటూ ఉండాలి. బాగా కలపాలి. ఉండలు ఉండలు లేకుండా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఎప్పటి వరకు కలుపుకోవాలి అంటే సైడ్కి మనకి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒక పక్కన నేను మరొక కడాయిలలో ఒక గ్లాస్ ఆయిల్, హాఫ్ గ్లాసు నెయ్యి తీసుకున్నాను. ఆయిల్ని బాగా హీట్ చేయాలండి. చేసుకున్నాక పోస్తూ ఉండాలి, గంటతో పోసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి వేడిగా, బాగా వేడిగా ఉండొద్దు, ఆయిల్ మాత్రం హీట్ ఉండాలి. హీట్ ఉన్నప్పుడే పోసుకోవాలి. మనకు ఆ బబుల్స్ బబుల్స్ పైకి వస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా ఆల్మోస్ట్ దగ్గరికి వస్తుందండి. ఇంకొక 5 మినిట్స్ అలా అయితే అయిపోతుంది మన Mysoor Pak అయిపోయింది. దీన్ని ఇంకొక టిఫిన్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. దాన్ని కలపొద్దండి. ఇప్పుడు మనం చాక్ తోటి మనకి ఎలా అంటే అలా పీసుల్లాగా కట్ చేసుకోవాలి. అంతే అండి, మనకు స్వీట్ షాప్లో దొరికేటువంటి Mysoor Pak ఇంట్లోనే రెడీ. ఇది చేస్తే ఇంట్లో వాళ్ళకు కూడా చాలా సంతోషంగా మనం పెట్టొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.